కుక్కకు పుట్టిన జూనియర్ ఎన్టీఆర్ గారు లోకేష్ బాబుని అనేంత స్థాయి ఉందా అనే మాట అన్నాడు. ఆయన ఏమన్నాడు చెప్పాలి కదా, ఏమన్నాడు?
హ్మ్. వెంకటేశ్వర్ ప్రసాద్ అని చెప్పేసి ఆయన ఎన్టీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారంట. అది ఎంతవరకు నిజం?
దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అనేటువంటి ఆయన ఒక ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే. ఆయన ఒక తెలుగుదేశం యొక్క ఎన్టీఆర్ గారి అభిమానులు ఒకళ్ళతో కూడా మొబైల్లో మాట్లాడడం జరిగింది. అందులో స్పష్టంగా తాను చెప్పడం జరిగింది, వార్ 2 సినిమాని తొక్కివేయడానికి ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇందులో ఆయన స్పష్టంగా కూడా జూనియర్ ఎన్టీఆర్ గారిని అత్యంత దారుణమైన పదజాలంతో కూడా మాట్లాడడం జరిగింది. ఎన్టీఆర్ని గారిని పట్టుకొని ఆ లమ్ డాష్ కొడుకు సినిమా ఎవడు చూస్తాడు, ఆ పొట్టి లమ్ డాష్ కొడుకు, పొట్టి లమ్ డాష్ కొడుకు సినిమాలో ఎవడు చూడ్డు, ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అవుతుంది, ఎవడు రావడానికి అంతటితో కూడా వదిలేయకుండా కుక్కకి పుట్టినోడు జూనియర్ ఎన్టీఆర్ అనేటువంటి వ్యాఖ్యానం అతను చేశాడు. ఆ ఎమ్మెల్యే గారు కుక్కకి పుట్టినోడు జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యాఖ్యానం చేయడం నిజంగా తీవ్రమైన ఆగ్రహానికి లోనయ్యారు జూనియర్ ఎన్టీఆర్.
అంటే ఎన్టీఆర్ చాలా వ్యక్తిత్వం చాలా మంచిగుంటది. ప్రతి ఒక్కరి ఫ్యాన్స్ దగ్గర బావుంటాడు.
ఎన్టీఆర్ గారు ఎంతో వ్యక్తిత్వం,
అలా తిట్టడం ఏంటి అసలు?
ఆ విధమైన పదజాలం మీద ఎన్టీఆర్ గారి మీద ఈరోజు తెలుగుదేశం పార్టీలో కొంతమంది ప్రచారం చేస్తున్నారు, చెడు ప్రచారం అనేటువంటిది ఈ ఆడియోలో స్పష్టంగా ఉంది ఈ పదాలన్నీ.
అంటే ఎందుకు ఆయన సినిమా తొక్కడం, ఆయనని అనటం?
జూనియర్ ఎన్టీఆర్ గారు వాస్తవానికి ఏంటంటే తను రాజకీయాలకు దూరంగా ఉన్నాడు.
హ్మ్.
తను లోకేష్ గారిని మాటలు అన్నాడు అని ఆ ఎమ్మెల్యే గారు ఆ ఆడియోలో చెప్పడం జరిగింది.
హ్మ్.
ఆ కుక్కకు పుట్టిన జూనియర్ ఎన్టీఆర్ గారు లోకేష్ బాబుని అనేంత స్థాయి ఉందా అనే మాట అన్నాడు. ఆయన ఏమన్నాడు చెప్పాలి కదా, ఏమన్నాడు ఆయన?
హ్మ్.
పబ్లిక్ అయితే ఏమనలేదు.
హ్మ్.
ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూడా ఏమన్నాడంటే తన తాత ఆశీస్సులు తనకున్నంతకాలం తనని ఎవ్వరూ ఆపలేరు, ఎవరు ఆపలేరు అని ఒకరికి వార్నింగ్ ఇచ్చినట్టుగా అయింది అది.
హ్మ్.
అంటే ఈయన జూనియర్ ఎన్టీఆర్ గారు టార్గెట్ చేసింది ఎవరిని?
ఇప్పుడు ఆయన 20 ఇండస్ట్రీకొచ్చి 25 సంవత్సరాలు అయిందండి.
లోకేష్ గారిని టార్గెట్ చేశారు జూనియర్ ఎన్టీఆర్. అవును,
అందుకని ఆయన హ్యాపీగా ఫ్యాన్స్ ఆనందంగా ఉండాలని అనొచ్చు కదా అట్లా.
ఫ్యాన్స్ ఆనందంగా ఉన్నట్టు అన్నారు, కానీ నన్ను ఎవరు ఏం చేయలేరు, నన్ను ఎవరు ఆపలేరు అని పదాలు వాడటం జరిగింది.
హ్మ్. అంటే మరి చాలామంది బట్టతల ఉంది అని జెప్పేసి, ఆయన ముస్లిం ఆయన అని జెప్పేసి కావాలని కొంతమంది ట్రోలింగ్‌లు చేసిర్రు కాబట్టి అట్లా అలాంటోళ్ళకి అన్నాడేమో.
అంటే ఆయన ఆపడానికి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి.
తప్పేముంది?
ఆయన ఫ్యాన్ అని చెప్పడం జరిగింది. తన మొదటి ఫ్యాన్ అని ఒక ముస్లిం అతను కూడా చూపించాడు.
హ్మ్.
ముస్లిం అనేది కాదు,
ఆయన
తన
హరికృష్ణ గారు
ముస్లింగా.
ఫ్యాన్ అని చూపించుకున్నాడు.
భార్య
హ్మ్.
తన ఫ్యాన్ చూపించు అతను ముస్లిం అయ్యాడు.
హ్మ్.
తన ఫ్యాన్ అని కూడా
హ్మ్.
పెద్ద లొల్లి అదే ఆడ టీడీపీలో.
చూపించుకోవడం జరిగింది.
హ్మ్.
ఇంకా గుర్తున్నాడంటే ఇంకా గ్రేట్ కదా.
హ్మ్.
ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం తనని కలవడానికి వచ్చిన వ్యక్తిని గుర్తుపెట్టుకున్నాడంటే అది నిజంగా
ఎవరైతే ఏందన్నా బ్లడ్ ఎవరిది?
ఆడ అవి చూడట్లేదు కదా
గొప్ప విషయమే.
తండ్రి
అన్న.
ఫస్ట్ లవ్ లాగా, ఫస్ట్ లవ్ అనేది ప్యూర్
అన్న అగో ఆగు,
తండ్రి కొడుకంటారా?
చాలా అమేజింగ్. అలాగే ఫస్ట్
తల్లి కొడుకంటారా?
నువ్వు అంటున్నావు బ్లడ్ అంటున్నావు కదా, ఒక
ఫ్యాన్
ఆ!
నిమిషం ఆగన్నా.
ఓకే అన్న.
ఎన్టీఆర్కి.
బాయ్.